ఈడనే ఉన్నాము. అందులో పండు, అందులో పండు గౌరమ్మ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
నిత్య శుభమంగళం. హలో హాయ్ దోస్తులు, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, అందరం మస్తు మస్తుగా ఉండాలి. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి పదండి, నాతో రండి, వీడియో చూసేద్దాము. ఏంటి ప్రయాణం ఎక్కడికి అని మీరు అనుకుంటున్నారా దోస్తులు? ఏం లేదు దోస్తులు, ప్రయాణం వచ్చేసి మా సొంత గ్రామానికి, అనగా మా ఆయన వాళ్ళ సొంత ఊరు అన్నట్టు ఆ ఊరికి మా ప్రయాణము. ఎందుకు ఎందుకు ఎందుకంటే ఉంది ఉంది ముచ్చట. ఏం ముచ్చట అంటే మా ఊర్లో కూడా బోనాల పండగ అండి. మా ఊర్లో, మా గ్రామంలో మా గ్రామ దేవతకి బోనం అనేది ఎక్కిస్తున్నాం. అందరూ ఒకసారి వచ్చేసేయండి దోస్తులు. పోదామా మరి ఇంకా వీడియోలోకి? మా గ్రామంలో పోచమ్మ తల్లికి బోనాలు ఏర్పాటు చేస్తున్నాం దోస్తులు. బోనం ఎక్కిస్తున్నాము. మేమందరము బోనాల పండగకు మా గ్రామానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. గ్రామంలో బోనం జరుపుకుంటాము. మా గ్రామ దేవతకి మేము ఎక్కించుకుంటాము. మేము సొంతంగా నిర్మించుకున్న గుడికి బోనం అయితే ఎక్కిస్తున్నాము. ఈమె వచ్చేసి మా ఆడబిడ్డ అండి, మా చిన్న ఆడబిడ్డ. ఆమె కూడా వచ్చింది బోనాల పండగకి. తనకు ఒక బోనం, నాకు ఒక బోనం అయితే నేను ఇక్కడ తయారు చేసుకున్నాను. బోనాల పండుగ విశేషత అయితే చాలా ఉంటుందండి. మా గ్రామంలో చాలా బాగా జరుపుకుంటారు బోనాల పండుగ. అయితే ఉన్నది ముచ్చట్లు ఇక్కడ మాకంటూ సొంత గృహం ఏం లేదు. ఇక్కడ మాది జాగా అయితే ఉన్నది. కాకపోతే మేమైతే గుడి అయితే నిర్మించుకున్నాం, కానీ సొంత ఇల్లు కల అయితే ఇంకా నెరవేరలేదు. ఆ పోచమ్మ తల్లి అనుగ్రహంతో మా గ్రామంలో కూడా మాకు రెండే రూములు, ఎక్కువ వద్దు, 2 రూములు నిర్మించుకోవాలని అయితే నా కోరిక. ఆ పోచమ్మ తల్లి అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందో మాకు ఈ ఇల్లు కట్టుకునే యోగ్యత మా ఊర్లో సొంత గ్రామంలో చూద్దాం. మరి ఇంకెప్పుడు కలిగిస్తుందో అమ్మవారి అనుగ్రహం మాకు ఎప్పుడు ఉంటుందో. మాకంటూ ఇక్కడ సొంతంగా ఇల్లు ఉందండి, కాకపోతే గ్రామంలో లేదు. ఆ గ్రామాలలో నిర్మించుకోవాలనేది నా యొక్క కోరిక. అది ఆ పోచమ్మ తల్లి అనుగ్రహంతో తప్పకుండా నెరవేరుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మరెందుకు, ఇంకా బోనం అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, బోనం తీసుకొని పోచమ్మ గుడికి అయితే వెళ్దాం. ఈ పోచమ్మ బోనాలు అనేది ధూమ్ధామ్గా చేసుకుంటామండి. అందరు అన్నదమ్ములు అందరూ అయితే కలుస్తారు గ్రామంలో. అందరు చక్కగా తయారయ్యి ఇంకా బోనాలను ఆటపాటలతోని ఆ అమ్మవారి గుడికి అయితే తీసుకెళ్తాము. చాలా బాగుంటుందండి ఇది.
ముచ్చట్లు మస్తు మస్తుగా పెట్టుకొని బోనాలు అయితే తీసుకెళ్దాం ఫ్రెండ్స్. బోనాల పండుగ మన ఇంటి ప్రాంతంలో ఎన్ని చేసుకున్నా కానీ అదో వేరు, మన గ్రామంలో సొంత గ్రామంలో చేసుకున్నది అదొక ఎత్తు అనిపిస్తుంది. ఇది నిజమా కాదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. మన ఊర్లో మన సొంత గ్రామంలో బోనం చేసుకోవడం అదొక థ్రిల్లు, చాలా బాగా అనిపిస్తుందండి. మనము ఎక్కడ నివాసం ఉంటున్నా అక్కడ చేసుకున్నా కానీ అంత సాటిస్ఫాక్షన్ కాదు, కానీ మన సొంత గ్రామంలో అయితే బోనాలు చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అయితే అనిపిస్తుంది. ఇంక మా చిన్న అడవిలండి, తనకు దేవుడు వచ్చిండండి. ఇక్కడ బోనం అయితే మస్తు మస్తుగా సంబరంగా అయితే తీసుకెళ్ళాము, మంచిగా అనిపించింది. ఇట్లా అమ్మవారు రావడం, ప్రసన్నలు కావడం కూడా అమ్మవారు మెచ్చిన బోనం అయితే అనిపించింది మాకు. ఇక అందరం కలిసి అయితే ఇట్లా బోనాలు తయారు చేసుకొని ఊరు నుండి చుట్టూ తిరుగుకుంటా, బొమ్మడికాయలు కొట్టుకుంటా, కొబ్బరికాయలు కొట్టుకుంటా, నిమ్మకాయలు కోసుకుంటా ఇట్లా గుడికి అయితే తీసుకెళ్ళి డప్పు డోలు సంబరాల మధ్య అమ్మవారికి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది బోనాలు. ఇది ఒక చాలా మంచిగా అనిపిస్తుందండి వైబ్స్ ఇది పండగది. ఇదైతే మంచి అట్మాస్ఫియర్ అండి, చాలా బాగా అనిపించింది బోనము ఇట్లా తీసుకెళ్ళడం అయితే. ఎప్పుడు చేసుకుంటాం ప్రతిసారి మేము. తనైతే మా మరిది బిడ్డే, చాలా బాగా చేస్తుంది డ్యాన్స్ అనేది. బోనం ముందు ఇట్లా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి అయితే ఇట్లా డ్యాన్స్ చేసుకుంటూ అమ్మవారికి బోనం తీసుకోవడం అయితే వెళ్తుంది. ఇంకా మా వారు ఇక్కడ నిమ్మకాయ దండలు అవన్నీ వేసిన తర్వాత ఇంకా బోనం అయితే ఎక్కిస్తున్నారు. ఇంకా మా బావ కొడుకేనండి. మా గుడి మేము సొంతంగా నిర్మించుకునేది కాబట్టి ఇక్కడ మేమే అన్నీ చేసుకుంటాం అన్నట్టు. ఎంత గుడి శుద్ధి చేసుకోవడము, గుడిని పూజించుకోవడం అన్నీ స్వయంగా మేమే చేసుకుంటామండి. ఇతరులు ఎవరు వచ్చి చేయరు. మేము మా గుడికి మేము మా ప్రత్యేకంగా అయితే మేము చాలా ఆనందంగా అయితే ఇవన్నీ అయితే చేసుకుంటాము. గుడి పూజించుడు, గుడి అలంకరణ, ఇట్లా బోనాలన్నీ తీసుకెళ్ళడం, మేమే మా చేతులతోని మేమే స్వయంగా అమ్మవార్లకు పెట్టుకోవడం, ఇదంతా మాకు ఎంతో ఆహ్లాదం ఆనందం అయితే అనిపిస్తుంది. ఇక్కడ నిండుగా అన్నీ చేసిన తర్వాత అమ్మవారికి వడి బియ్యం పోసుకొని మా మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకొని సంతోషంగా గడిపి ఇంకా వారింటికి వాళ్ళైతే వెళ్ళిపోతాము. మారు బోనము, మరి ఇది మైల బోనం అని ఇట్లా అన్ని బోనాలు చేసుకొని ఇంకా మేము ఎవరి మంతల వాళ్ళం తిరిగి ఇంట్లోకి వెళ్తే ఇంటికైతే వెళ్ళిపోతాము. ఈ ఒక్కరోజు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది ఈ బోనాల పండుగ. చాలా చాలా ఆనందం అయితే అనిపిస్తుంది. ఈ ఊరికి వెళ్ళి ఇలా జరుపుకోవడం, అందరు కలిసి బోనాలు చేసుకోవడము అనేది ఒక మంచిగా అయితే అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. మీరు ఇచ్చే లైకులు, కామెంట్లు అనేది నాకు కొండంత అండదండగా అనిపిస్తుందండి. అలాగే మీరు కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి, బోనాల పండుగ ఎలా జరిగింది, మా గ్రామంలో మేము ఎట్లా జరుపుకున్నాం అనేది కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటేనే నేను చేసే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా నేను చాలా చాలా వీడియోలో తీయలేకపోయాను. మీరంతా గుడి అంతా శుద్ధి చేసుకుంటూ పూజ చేస్తూ అలంకరణ చేస్తున్నాయి అన్నీ వీడియోలో తీద్దాం అనుకున్నాను, కానీ నాకు అనివార్య కారణం వల్ల వీడియో తీయలేకపోయాము. మేము చేసుకున్న పూజలలో అయితే కొద్ది కొద్దిగా నేను ఎక్కడెక్కడైతే నాకు వీలైన దగ్గర అయితే వీడియో తీసి మీకు చూపిస్తున్నానండి. మా గ్రామంలో మేము బోనాలు ఈ విధంగా జరుపుకున్నామనేది. వెనకకు ఎల్లమ్మ తల్లి కూడా ఉంటుందండి. పోచమ్మ గుడి వెనకకు ఎల్లమ్మ తల్లి ఉంటుంది. ఆమె వేప చెట్టు పక్కన వెలిసింది. ఇక్కడ కూడా మేము ఇంకా అమ్మవారికి నైవేద్యం అది సమర్పించి ఎల్లమ్మ తల్లికి కూడా కొబ్బరికాయ కొట్టి ఇట్లా గుమ్మడికాయ కొట్టి పూజనైతే చేసుకొని ఇంకా భోజనాలు అవన్నీ చేసేసి మా ఇంటికి మేము వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ లాస్ట్లో ఆరతి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఆరతి అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ నా వీడియో అనేది మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను.
తీయ మామిడి పండు అందులో పండు అందులో పండు గౌరమ్మ జయ మంగళం నిత్య సోమంగళం జయ జయ మంగళం.
ఇది friends video. Thank you for watching video. Bye bye.